Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా రెండు చేతులను తాకు, తప్పకుండా నువ్వు కోరింది నీ చేతిలో పెడతానని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు మనం ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటాం. ఎలాంటి ప్రయోజనం లేక అసలు బాధపడుతూ ఉంటారనమాట చాలామంది. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎటువంటి సమస్యలను అయితే ఎదుర్కొంటున్నామో వాటన్నిటి సమస్యలకు జ్యోతిష్యం అనేది తప్పకుండా చెప్తారనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. వీరి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. పరస్త్రీ మరియు పురుష వశీకరణం అనేది తప్పకుండా చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపించబడుతుంది. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నా రెండు చేతులను తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను. ఎన్నో రోజులుగా నీకు శుభవార్త చెప్తానని చెప్తున్నాను, కానీ నీకు వచ్చినటువంటి శుభవార్తను నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కేవలం నువ్వు బాధపడుతూ ఉంటే సంతోషాలను అనుభవించేది ఎప్పుడు చెప్పు? ఒకవేళ నీ ముందు సంతోషం ఉన్నా కూడా నువ్వు బాధలోనే మునిగిపోయి ఉంటే ఆ సంతోషాన్ని నువ్వు ఎలా గుర్తించగలవు? ఎప్పుడు కూడా అలా ఉండొద్దు. ఎప్పుడు కూడా నీకున్నటువంటి కష్టానికి ఇదే ఆఖరి రోజుగా నేను నీకు భావించు. ఎందుకంటే ఈ అతిథి ద్వారా వచ్చే నీ జీవిత రహస్యాన్ని అలాగే ఎప్పుడు కూడా తెలియపరిచే విధంగా ఈ సాయి ఒక వ్యక్తిని నీకు తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఏం కోల్పోయావో తిరిగి మరలా ఏం తిరిగి మరలా సాధించబోతున్నావో అనే విషయాన్ని నీకు తప్పకుండా తెలియపరుస్తాను. కాబట్టి ఈ కష్టాన్ని, అంటే ఇప్పుడు నీకున్నటువంటి ఈ కష్టాన్ని చూసి నువ్వు భయపడిపోయి నిరాశ అనేది ఎప్పుడు కూడా చెందొద్దు. ఎందుకంటే అది కేవలం తాత్కాలికమైనదే, కానీ నీకు జీవితాంతం కూడా నీ వద్ద శాశ్వతంగా ఉండిపోయేటువంటి మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు తప్పకుండా అందించబోతున్నాడు. ఇదంతా కూడా నీ కష్టమే. అవును, నిజమే. ఇప్పటి వరకు నువ్వు కూడా ఎంతో ఓపికతో, శ్రద్ధ, సబూరితో ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగానే జయిస్తూ వస్తున్నావు. కాబట్టి నేను నీకు ఇస్తున్నటువంటి బహుమానం నీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉండే విధంగా, అలాగే నీ కుటుంబంతో ఆనందంగా గడిపే విధంగా ఒక మంచి శుభవార్తను, ఒక మంచి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. మరి నువ్వు అదే కదా నా నుండి అడిగింది కూడా. బాబా, నాకు ఎప్పుడు కూడా అవసరం లేదు. నాకున్నటువంటి కష్టాలు కానీ సమస్యలు కానీ వీటి నుంచి నాకు బాధంతా నేను సంతోషంగా ఉన్నటువంటి చిన్నపాటి జీవితంలో నా కుటుంబంతో నేను ఏ విధంగా సంతోషంగా ఉన్నాను, వారికి కావలసినవి అన్నీ వారికి అందిస్తున్నానా, వారితో నేను కనీసం సంతోషంగా కాస్త అయినా గడుపుతున్నగలుగుతున్నానా, మనశ్శాంతి కూడా అసలు ఎప్పుడూ లేదు బాబా. ఇంకా ఆనందంగా గడిపేటువంటి రోజు అనేది కదా నన్ను అడిగింది. దీనికే కదా నువ్వు ఎంతో ఆరాట పడిపోతూ ఉన్నావు. ఎదురైనటువంటి ప్రతి సవాళ్ళను కూడా నీ శక్తిని అలాగే నమ్మకాన్ని ప్రతి ఒక్కరికి కూడా నువ్వు చాలా అంటే చాలా సవాళ్ళుగా విసిరినటువంటి ఈ కాలానికి తిప్పికొట్టేశావు. ఎప్పుడు కూడా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను, కష్టాలను అనుభవించేశావు. ఇక అనుభవించింది చాలు. జీవితాన్ని ఇక నువ్వు సంతోషంగా మలుచుకునేందుకు ఈ బాబా నీకు అనేక రకాలైనటువంటి జ్ఞాపకాలతో కూడినటువంటి సంతోషాలన్నిటినీ కూడా ఇవ్వబోతున్నాడు. నువ్వు ఇంకా వాటన్నిటినీ వదిలే. కష్టాల ఊబి నుండి నువ్వు తప్పకుండా బయటికి రాగలుగుతున్నావు. సంతోషమే నీ జీవితంగా మారబోతుంది. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాల ద్వారా నీకు అనేక రకాలైనటువంటి మంచి మాటలను నీకు తెలియపరుస్తూ ఉంటాను. కానీ నువ్వు మాత్రం అది అర్థం చేసుకోకుండా కేవలం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? నువ్వు నమ్మకంగా నీ పనిని ఇష్టంగా ఏదైనా కానీ నువ్వు చేస్తూ ఉండు, ప్రయత్నించి చూడు. ఎప్పుడు కూడా ఎదురైనటువంటి ప్రతి సవాలు కూడా ఏం చేసిందో తెలుసా? నీ శక్తిని, నమ్మకాన్ని పరీక్షిస్తూ వచ్చింది. కానీ నువ్వేం చేశావు? ధైర్యంగా నిలబడ్డావు. అదే ఇప్పుడు నీ విజయానికి దారిగా మారింది. ప్రతి కష్టం కూడా నీకు ఒక పాఠం నేర్పించింది కదా. అదే నీ ప్రతి దారిగా మారింది. అదే నీకు ఇప్పుడు నీ నుంచి అన్ని రకాలైనటువంటి సవాళ్లను ఎదుర్కొంటూ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించింది. ఇక చాలు. ప్రతి కష్టానికి ఒక ముగింపు అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి సంతోషానికి ఒక ఆరంభం కూడా ఉంటుంది. సంతోషం నుండి నువ్వు ఎప్పుడూ కూడా జీవితాన్ని గడపాలని నీకు నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ప్రతి కష్టాన్ని, ప్రతి దారిని, ప్రతి విజయానికి నువ్వు ఈరోజు నిన్ను అర్హుడిని చేస్తుంది. బాబా, రోజులు గడిచిపోతున్నాయి, అలాగే కాలం కూడా మారిపోతూ ఉంది. కానీ నాకు మాత్రం నేను అనుకున్నటువంటి ప్రశాంతమైనటువంటి జీవితం ఇప్పటి వరకు లభించనే లేదని అనుకుంటున్నావు కదూ. కాలం కాదు మారింది. కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉంటుంది. మనుషులు మాత్రమే వాళ్ళ మనసుకు తగిన విధంగా, వారి ఆలోచనకు తగిన విధంగా మారిపోతూ ఉన్నారు.
అంతే. దీనికి నువ్వు ఏం చేసుకోలేకపోతున్నావు. కాలం ఎప్పుడు కూడా సహజంగా ఒకేలాగా ఉంటుంది. కాకపోతే మనం ఏ విధంగా ప్రవర్తిస్తే కాలం కూడా మనకు అంతే అనుకూలంగా స్పందిస్తుంది. ఏమీ లేని స్థాయి నుండి ఇప్పుడు నలుగురికి నువ్వు ఏదో ఒక సహాయాన్ని అందించేటువంటి స్థాయి వరకు వచ్చావంటే అదంతా కూడా భగవంతుని యొక్క అనుగ్రహమే. కాకపోతే నువ్వు అనుకున్నటువంటి ధనాన్ని పొందావు. అలాగే నీకు నలుగురికి సహాయం చేసేటువంటి అవకాశాన్ని భగవంతుడు కల్పించాడు. కాకపోతే నీకు ఉన్నదంతా ఒకటే, నిన్ను చిన్న చూపు చూసిన వారి పట్ల అలాగే వారి వద్ద నీకు ఇప్పటి వరకు ఎలాంటి గౌరవం లభించలేదు కదా. నిజమే, నువ్వు ఎన్నో అవమానాలను భరించావు. ఆ గౌరవం లభించలేదనే కదా నీ బాధంతా. చూడు, నీకు గౌరవం లభించని చోట నువ్వు కూడా తప్పించుకోవడం మంచిదని చెప్పాను కదా. ఇక నీవు వారికి ఏ విధమైనటువంటి సహకారం లేదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నువ్వుగానే నిరూపించుకోవాలి. నిరూపణ చేసుకున్నావు కూడా. నీకున్నదంతా కూడా నీ ప్రశాంతతనే నువ్వు కోల్పోతున్నావు. ఎందుకంటే ఎవరూ నీకు గౌరవం ఇవ్వడం లేదని ఎందుకలా అనుకుంటూ ఉంటావు? నీకు నువ్వే గౌరవం ఇచ్చుకో. అలాగే నీ కుటుంబ సభ్యులు నీకు గౌరవం ఇస్తున్నారు కదా. నిన్ను ఎంతో ప్రేమగా చూస్తున్నారు, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు, నీకు అన్ని విధాలుగా అన్ని విలువలను నేర్పిస్తున్నారు, చక్కగా నీతో సంతోషంగా ఉంటున్నారు. అంతేకాని ఎక్కడో నీకు గౌరవం లభించలేదని నువ్వు ఉన్న చోట నీ మనశ్శాంతిని కోల్పోవడం వల్ల అది నీకే ప్రమాదంగా మారిపోతుంది. కాబట్టి ఒక వ్యక్తి ద్వారా నీ మనసును, నీ జీవిత రహస్యాన్ని తెలియపరిచేటువంటి ఒక మంచి సూచనను నీకు తప్పకుండా నేను తెలియజేయబోతున్నాను. చూడు, ఎన్ని ఉండి ఎన్ని ఉండి మాత్రం ఏం సుఖం? కుటుంబంతో మనం సంతోషంగా లేనప్పుడు ఎప్పుడు కూడా మన మనసును మనమే పాడు చేసుకుంటూ ఉంటే దానివల్ల మనకి ఇంకా బాధ కలుగుతుందే తప్ప ఏనాడు కూడా మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో సఖ్యతగా ఉండు. వారితో సమయాన్ని గడపాలనే కదా నువ్వు అడిగింది. ఆ సమయం ఇప్పుడు రాబోతుంది. వారితో నువ్వు ఏ విధమైనటువంటి సమయాన్ని, సహాయాన్ని గడుపుతావో అంతే సంతోషంగా నీకు ప్రతి ఒక్క విషయాన్ని నేను ఇయ్యబోతున్నాను, తెలిసినటువంటి విషయాలను. అంతేకాని నీకు గౌరవం లభించని చోట నువ్వు ఆ గౌరవాన్ని పొందాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పటికే వారికి నీ గురించి, నీ స్థాయి గురించి అర్థమైంది. అలాగే నువ్వు ఏం పొందావో జీవితంలో అర్థమైంది. వారు ఏం పోగొట్టుకున్నారో కూడా వారికి తెలిసొచ్చింది. కాబట్టి గౌరవం లభించే చోట నువ్వు ప్రేమతో ఉండు, వారితో సంతోషంగా ఉండు. గౌరవం లభించని చోట సహనంగా వారి గురించి అసలు పట్టించుకోకుండా వదిలేసేయ్. నీకు శత్రువుల కంటే స్నేహితులే ఎక్కువ అవుతారు. అప్పుడు ఇప్పటి వరకు ఎన్నో ఎదురు దెబ్బలు ఎదుర్కొన్నారు, అలాగే ఎన్నోసార్లు కింద పడ్డావు. అలాగే నాకు మాత్రం కూడా ఒక జీవితంలో ఆశలు లేవు అనేటువంటి పరిస్థితికి కూడా ఎదుర్కొన్నావు. ఈరోజు ఒక మంచి పరిస్థితిని కూడా నువ్వే నాకు కల్పించావని మనసారా నమ్ముతున్నాను బాబా. కాబట్టి ఈరోజు ఇంత సంపాదించిన ధనం నా వద్ద ఉన్నా లేనట్టే, లేదంటే నా చుట్టూ నా కుటుంబ సభ్యులు ఎందరో ఉన్నా కానీ ఏదో తెలియనటువంటి లోటు ఏదో ఒక విధంగా అయితే తప్పకుండా తెలిసొస్తుంది. చిన్నపాటి అంటే నా మనసులో ఉన్నటువంటి ఆ యొక్క అశాంతిని కూడా దూరం చేస్తున్నావే కదా. నా బాధంతా, నేను ఇంత కష్టపడింది, ఎన్నో సవాళ్ళని ఎదుర్కొంది ఎందుకో తెలుసా? నీకు కేవలం నా కుటుంబం కోసం, అలాగే నా ద్వారా ఎవరైనా కానీ అంటే నాకు ఆ తోచినంత సహాయాన్ని ఎవరైనా చేయాలి అనుకునేటువంటి ఆరాటంతో పట్టుదలతో ఎగతాళి చేసిన వారిలో నేను కూడా నన్ను నిరూపించుకునేటువంటి స్థాయికి నేను రావాలి అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే ఇప్పటి వరకు ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నాను. ప్రతి కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాను. ఎందుకంటే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది కింద పడడం కూడా ఒక విధంగా మంచిదేనేమో అని. ఎందుకంటే మన స్థాయి ఏమిటో మనకు తెలిసొస్తుంది. ఇంకా పైకి లేవడానికి ముందుకు వచ్చేటువంటి చేతులను బట్టి సొంతవారు ఎవరో అలాగే పరాయి వారు ఎవరో కూడా ఆ క్షణంలోనే తెలిసొస్తుంది. కాబట్టి ఒకంత నాకు కింద పడడం కూడా మంచిదే అయ్యింది. అలాగే నా స్థాయి ఏమిటనేది నాకు పూర్తిగా అర్థమైంది. ఎవరు నా వారు, ఎవరు పరాయి వారు అనే విధంగా నేను ఇప్పటి నుంచే తెలుసుకున్నాను. ఇక నుంచి జాగ్రత్త పడతాను. మీరు చెప్పిన సందేశాలన్నీ వింటూ నేను ఎలా ముందుకు ధైర్యంగా వెళ్ళగలగాలి, ఎలా ఉండాలి నా జీవితంలో అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నేను నేర్చుకున్నాను. నువ్వు నాకు ఒక గురువువి, ఒక తండ్రివి, ఒక తల్లివి. ఈ విధమైనటువంటి పాత్రలలో నన్ను పోషిస్తూ నన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నందుకు మీకు ధన్యవాదాలు బాబా అని మీరు నాకు ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు. ఈ జీవిత రహస్యాన్ని నీకు తెలియజేయబోతున్నానని చెప్పాను కదా. జీవితంలో ఒక గురువు అనేవారు తప్పకుండా ఉండాలి. వారి మాటలను, వారి బోధనల ద్వారా మన మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీవిప్పుడు అన్ని విధాలుగా అన్ని కష్టాలను అనుభవించావు, అలాగే అన్ని సమస్యలను, ఒడిదుడుకులను ఎదుర్కొన్నావు. అలాగే నీ వద్ద ఉన్నటువంటి అంటే నువ్వు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చాలా అంటే చాలా ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా నీకు అన్ని విధాలుగా విలువను, గౌరవాన్ని ఇస్తున్నారు. కానీ ఇప్పుడు నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోకుండా ఉండాలంటే ఏం చేయటువంటి పరిస్థితి ఏమిటో తెలుసా? ఎవరైనా కానీ ఒక గురువును ఆశ్రయించి ఆ గురువు ద్వారా నీకు మంచి మంచి మాటలు, అలాగే నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ విధంగా ఉంటే నీ జీవితంలో ఆనందంగా ఉంటావు అనే విషయాలన్నీ కూడా నీకు తప్పకుండా అర్థమవుతుంది. లేదంటే నన్నే స్వయంగా నీ గురువుగా భావించావు అంటే ఇక ప్రతి క్షణం కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఎప్పుడు కూడా నా మార్గంలో నడుస్తూ ఉండు. తప్పకుండా మనశ్శాంతిని అయితే నీకు తప్పకుండా లభిస్తుంది. నేను నిన్ను గురువుగా అనుకోవడం వల్లనే కదా నీ గురువు అని అంటావేమో. ఇప్పటి వరకు నువ్వు కేవలం నన్ను నీ గురువుగా, నీ తండ్రిగా భావించావు. ఇకపై నీకు అన్ని స్థానాల్లో నేనుండి నిన్ను ఆదుకుంటాను. తప్పకుండా నీకు అడిగినటువంటి మనశ్శాంతిని నేనైతే ఇస్తాను. ఓపికతో ఉండు. ఓపికతో ఉండడం వల్ల నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇన్ని రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నావు కదా, కొంచెం ఓపికతో ఉండడం వల్ల అంతా కూడా నీకు మంచి జరుగుతుంది. నీకు అన్ని విధాలుగా అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఒక్క మాట చెప్పనా, సముద్రం ఎంత పెద్దదైనా కానీ ఈదుతున్నటువంటి చేపపిల్ల చాలా చిన్నదే కదా. అలాగే నీ లక్ష్యం నీకు ఎంత పెద్దదిగా కనిపించావు కానీ నువ్వు పట్టుదలతో చేసేటువంటి ప్రయత్నం ముందు ఆ లక్ష్యం అనేది చాలా చిన్నది. తప్పకుండా నువ్వు ఆ లక్ష్యానికి చేరుకుంటావు. తప్పకుండా నీకు ఆ లక్ష్యం చాలా చిన్నదిగా ఉంటుంది. ఇప్పటి వరకు నీవు చాలా ధర్మంగా ఉన్నావు, అలాగే ఎంతో ఓర్పుతో ఉన్నావు. కాబట్టి ఇప్పటి నుండి నీ ధర్మమే నువ్వు ఇప్పటి వరకు ఎంత ఓపికగా, ఎంత సహనంగా ఉన్నావు అనేటువంటి ఎదురు చూస్తూ ఉన్నావో, ఆ లక్ష్యం కోసం నువ్వు ఎంత పోరాడావో అదే నీకు ఒక గొప్ప దారి చూపించబోతుంది. ఇప్పటి వరకు నీవు ఏనాడు కూడా ఎవరి మనసును నొప్పించలేదు, ఎవరిని కూడా నువ్వు బాధ పెట్టలేదు. నిజంగా నువ్వు ఎంత మంచి గుణవంతురాలివి, గుణవంతుడివి అంటే నిన్ను చూసి నాకే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇంత మంచి మనసున నీకు ఇన్ని బాధలు భరిస్తున్నావు కదా అని బాధపడుతూ ఉంటాను. ఎవరిని కూడా కష్టపెట్టే విధంగా నువ్వు ప్రవర్తించలేదు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం అయితే అందించావు. ఆ సహాయమే నిన్ను ఇంకా ఎక్కువగా అలాగే నీ కుటుంబాన్ని నిలబెట్టబోయేటువంటి గొప్ప స్థాయికి చేర్చేలా చేయబోతుంది. అలాగే నువ్వు చేసినటువంటి భగవంతుడు చేసినటువంటి పూజా పునస్కారాలు, అలాగే భగవంతుడి పట్ల నీకున్నటువంటి శ్రద్ధ, సబూరి ఇవన్నీ కూడా నిన్ను భగవంతుడి దగ్గర చేర్చేలా చేసింది. కాబట్టి ఇక నీకు తిరుగులేనటువంటి భగవంతుడి అనుగ్రహం దక్కబోతుంది. ఆ అనుగ్రహంతో ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి తేలికపాటి కష్టాలు కూడా నీ నుండి దూరం కాబోతున్నాయి. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధ కూడా నాకు తెలుసు. కాబట్టి నీ వెంటే ఉండి నిన్ను మీకు తగిన విధంగా ధైర్యాన్ని అందిస్తూ ఉంటాను. దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో ఆలోచన విధానాన్ని సైతం పక్కన పెట్టి మనసుకు కాస్తైనా ప్రశాంతంగా ఉంచుకుంటావని ఈ సందేశాల ద్వారా నీ మనసుకు ధైర్యపరుచుకుంటూ బాబా చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయత్నం ఈ సందేశం ద్వారా మీ అందరికీ కూడా తెలియచేయడం. నీ మనసులోని ఉన్న ప్రశ్నలన్నిటికీ తప్పకుండా నేను సమాధానమిస్తాను. ఎప్పుడు కూడా నన్ను నువ్వు ఒక ప్రశ్న అడుగుతూ ఉంటావు, ఇంతకు నాకు మంచి రోజులు వస్తాయా లేవా బాబా అని. ఈరోజు ఈ సాయి నీ ముందుకు నువ్వు అడిగేటువంటి ప్రశ్నకు సమాధానం తీసుకొచ్చాడు. ఎప్పుడు కూడా నేను చెప్తున్న వాటిలో ఎవరైతే నన్ను అర్థం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా నేను చెప్పేటువంటి సందేశం చాలా మంచిగా అనిపిస్తుంది.
కొంతమందికి నేను చెప్పే సందేశాల వల్ల మనస్సు ప్రశాంతంగా ఉండకపోవచ్చు, మరికొంతమందికి మనస్సు చాలా ప్రశాంతంగా ఉండవచ్చు. ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. నీ మనసులో నువ్వు ఏ ప్రశ్న అయితే అంటే నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం దొరకడం లేదని చాలా బాధపడుతున్నావు కాబట్టి నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ ఈరోజు నేను తప్పకుండా సమాధానం అనేది ఇవ్వబోతున్నాను. తప్పకుండా ఈరోజు సమాధానం ఇచ్చే తీరుతాను. అలాగే నీ విధి రాతను సైతం నేను మార్చబోయేటువంటి ఒక మంచి శుభవార్తను నీవు వినేటువంటి ఒక మార్గాన్ని నీకు తప్పకుండా నేను అనుగ్రహించబోతున్నాను. ఎన్నో రకాలైనటువంటి సవాళ్లను ఇంతవరకు నువ్వు ఎదుర్కొన్నావు. ఎప్పుడూ కూడా చాలా కష్టాన్ని అనుభవించావు. ఒక మార్గాన్ని నీకు నేను తెలియజేయబోతున్నాను. నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్న నాకు మాత్రమే తెలుసు, అన్నీ తెలుసు. అయితే నీకు మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా? నా మనసులో ఉన్న బాధంతా కూడా బాబాకు తెలుసు. బాబాకు అసలు ఏం తెలుసు? బాబా అసలు వింటున్నాడా లేదా అనేటువంటి అపనమ్మకంతో నువ్వు నీ జీవితాన్ని ఇంతవరకు గడుపుతూ వచ్చావు. ఎప్పుడూ కూడా నాకు ఎవరూ లేరు అనేటువంటి అనుమానాన్ని నీవు ఎక్కువగా కలిగి ఉంటున్నావు. నీ గురించి నీ మనసులో మెదలాడేటువంటి ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోతున్నాయి. కానీ బాధ్యత కూడా నాపై ఉంది. నీవు కోరుకునే విధంగా జరగడం లేదని బాధపడడం సహజమే. ఎన్నో రోజులుగా ఒక పని అయితే తలపెట్టినా కూడా దానికి ముగింపు అయితే రాకుండా నాకు అసలు విజయం అనేది రావడం లేదు బాబా అనేదే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా కూడా అందులో ఉన్నటువంటి అడ్డంకులలో లేదంటే నష్టపోవడం అయితే జరుగుతూనే ఉంటుంది. బాబా నాకే ఎందుకు ఇలా అనేది రాదా, నాకు అదృష్టం అనేది రాదా, నాకు విజయం చూడాలని ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటున్నావు. ఒక విషయం చెప్తానమ్మా, నీకు నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకు ఉన్నటువంటి కష్టాలను చూసి భయపడుతూ ఉంటావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు అలా కూర్చుంటావా ఎప్పుడైనా? కానీ నిరాశ అనేది ఏ కథకు కూడా మూలం కాదు. నిరాశ అనేది గెలుపుకు తీసుకొని రావడానికి ఎప్పుడు కూడా సహాయపడడం. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయి. నీ సంకల్పం ఏమిటో నాకు తెలుసు కదా, అది నెరవేరాలనే నీ ఆశ. కాబట్టి నీ ఆశ, నీ మనసులో ఉన్నటువంటి ఆశను నెరవేర్చుకునేటువంటి బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం తప్పకుండా నువ్వు ఏం చేయాలో నీకు బాగా తెలుసు. కాబట్టి ముందుగా దాని గురించి ప్రయత్నించు. అప్పుడు నీకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ తర్వాత మాత్రం నీకైతే ఆ ఫలితానికి నువ్వు ఎంతో ఆనందించేటువంటి బహుమానంగా నువ్వు భావిస్తావు. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలన్నిటినీ కూడా నువ్వు ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో రకాలైనటువంటి మంచి మార్గాలను ఈ బాబా నీకు చూపిస్తాడు.
తప్పకుండా ఇక నుంచి నువ్వు ఎప్పుడు కూడా బాధపడద్దు. జీవితాన్ని తప్పకుండా నువ్వు సంతోషంగా ఉంచుకుంటావు. నేను నీకు మరీ మరీ మాటిస్తున్నాను. జీవితం అనేది చాలా చిన్నది. అందులో ఎలాంటి సమస్యలు, ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా వాటన్నిటినీ ఎదుర్కోవాలి. వాటన్నిటినీ ఎదుర్కొన్న నాడు తప్పకుండా నీకు మంచి మంచి అవకాశాలు తప్పకుండా ఈ బాబా మీకు చూపించబోతాడు. నీకు ఎప్పుడు కూడా నా చెయ్యిని తాకు అని చెప్తూ ఉంటాను కదా, అందులో ఉండేటువంటి అదృష్టాన్ని నువ్వు తీసుకొని నీకు ఈరోజు కూడా నేను చెప్తున్నాను. నా రెండు చేతులను తాకిన నీకు తప్పకుండా రెండు రెండు శుభవార్తలను నీకు అందించే తీరుతానని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. ఎప్పుడు కూడా మనం ఏ దైవాన్ని, ఏ భగవంతుణ్ణి నమ్మినా కూడా మనస్ఫూర్తిగా నమ్మాలి. మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు మనకు ఏ భగవంతుడిపైనైనా పూర్తి విశ్వాసాన్ని నింపుకున్నప్పుడు మనకు ఏదైనా కూడా మంచి జరిగినప్పుడు వెంటనే గ్రహించగలుగుతాము. కానీ అపనమ్మకంతో మనం వెంటనే ఆ పని జరగాలి, జరగకపోతే భగవంతుడే లేడు అనేటువంటి అపనమ్మకంతో ఉంటే కనుక మనకు భగవంతుడు ఎన్ని రకాలైనటువంటి అవకాశాలను ఇచ్చినా కూడా మనం వాటిని సద్వినియోగపరచుకోలేము. పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే కనుక మనకు ఏ భగవంతుడు చేసినటువంటి చమత్కారాలైనా మనం గ్రహించగలుగుతాము. అవి మన వద్దకు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి భగవంతుడిపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుకొని తప్పకుండా భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా ఆరాధిస్తూ ఉండండి. మీ ఇష్టదైవ నామాన్ని స్మరించుకుంటూ ఉండండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.